ఓం శ్రీ సాయిరామ్. భగవాన్ శ్రీ సాయిబాబా వారి పాదపద్మములకు నమస్కరిస్తూ, నా పేరు యాగండ్ల సాయిబాబు, సన్ ఆఫ్ కృష్ణస్వామి. మా మిసెస్ పేరు యాగండ్ల సుధా. నాకు ఒక అమ్మాయి, ఒక అబ్బాయి ఉన్నారు. అమ్మాయి పేరు సాయి ప్రశాంతి, అబ్బాయి పేరు అమృత్ సాయి. సో నేను మొట్టమొదటిగా సత్యసాయి ఆర్గనైజేషన్లో బై బర్తే రావడం జరిగింది. ఎందుకంటే మొట్టమొదటిగా 1978 నేను పుట్టినప్పటికీ మా నాన్నగారు 74లోనే పుట్టపర్తి బూళ్ళ రామారావు గారి తండ్రి రంగయ్య గారితో పాటుగా అప్పుడు వెళ్ళడం జరిగింది. వెళ్ళిన తదుపరి అక్కడి నుంచే స్వామి ఫోటో తీసుకుని రావడము, అక్కడ సనాతన సారథి పత్రిక చందాదాతగా మారడము, ఆ విధంగా మనకు స్వామి పరిచయం అనేది అప్పటి నుంచే జరిగింది. తర్వాత నేను మా అక్కకు మా నాన్నగారు సాయిదేవిని పెట్టడం, తర్వాత నాకు సాయిబాబాని పెట్టడం, తర్వాత మా చెల్లెకి సత్యం శివం సుందరం అని పేరు పెట్టడం జరిగింది. సో నాన్నగారు ఎప్పుడైతే పుట్టపర్తి వెళ్ళారో, వెళ్ళినప్పటి నుంచి కూడా స్వామివారిని బెంగళూరులో నాన్నగారు దర్శించుకోవడం జరిగింది. ఆ దర్శించుకున్న తర్వాత నాన్నగారి యొక్క పాదాలు స్పృశించిన తర్వాత నాన్నగారు పూర్తిగా స్వామి భక్తులుగా మారిపోవడం జరిగింది. ఆ రోజు నుంచి కూడా ఈ రోజు వరకు కూడా మా ఇంట్లో స్వామి నామ సంకీర్తన, స్వామి యొక్క తత్వం అనేది మా ఇంట్లో కనపడుతూ ఉంటుంది. ముఖ్యంగా నేను మొట్టమొదటిసారిగా 8th class చదివేటప్పుడు మా నాన్నగారు పుట్టపర్తి వెళ్తున్నా రమ్మని కూడా చెప్పడం జరిగింది. అప్పుడు నాకు ఆ 8th class చదువుతున్నప్పుడు మా సారు బీఈడికి కోర్సుకు వెళ్ళడం వల్ల కొంత లేట్గా సార్ రావడం జరిగింది. అదే టైంలో సార్ క్లాసెస్ స్టార్ట్ చేయడం జరిగింది. తద్వారా నేను సార్ అప్పుడు చెప్పాడు, నువ్వు కనుక ఇప్పుడు కనుక నువ్వు పుట్టపర్తి అటు ఇటు వెళ్ళినట్టయితే క్లాసెస్ లేట్ అవుతావు అని చెప్పి చెప్పడం వల్ల నేను అనుకోకుండా నా ఎనిమిదో ఏటనే ఎనిమిదో క్లాస్ అప్పుడే మిస్ అయిపోయాను పుట్టపర్తి వెళ్ళటం. ఇక తర్వాత నెక్స్ట్ నాకు అవకాశం వచ్చింది. నేను ఈ నా స్టడీ కూడా మొత్తం 8th 9th 10th గార్లో చదివాను. తర్వాత intermediate first year second year ఇక్కడే Khammam లో చదవడం జరిగింది. తర్వాత డిగ్రీ సిద్ధారెడ్డి కాలేజీ నందు మొట్టమొదటి సంవత్సరం చదువుతున్న తరుణంలో సో ఇక్కడే Khammam లో ఉండటం కాబట్టి ప్రతి ఆదివారం కూడా ఇక్కడ మందిరానికి రావడం జరిగింది. అట్లా వస్తున్న క్రమంలో మనకు సత్సాయి భక్తులు అందరూ కూడా పరిచయం అవ్వడం జరిగింది. ఆ సంవత్సరం బాబా గారి బర్త్డే సందర్భంగా నాకు తెలిసి 70th birthday అనుకుంటా, అప్పుడు అందరం కూడా ఎక్కువ మంది అప్పుడు ట్రైన్లో వెళ్ళేవారు. ఆ వెళ్తున్న క్రమంలో అందరికి కూడా నేను బాగా పరిచయం అవ్వడం జరిగింది. ముఖ్యంగా వెళ్ళినప్పుడు నాకు వేములపల్లి రాజారావు గారు డాక్టర్ గారు పరిచయం కావడం జరిగింది. ఆ డాక్టర్ గారు మాట్లాడుతూ, సాయి నువ్వేం చేస్తున్నావు అని అడిగారు. సో అప్పుడు నేనేం చెప్పానంటే, సార్ నేను ఇట్లా డిగ్రీ చదువుతున్నాను, బయట ఇట్లా రూమ్కి రెంట్కు ఉంటున్నాను అని చెప్పి చెప్పడం జరిగింది.
అప్పుడు రాజారావు గారు పుట్టపర్తి వెళ్ళి వచ్చిన తర్వాత నన్ను ఒకరోజు మందిరంలో పిలిచి, ఇక్కడ మనకు మందిరం వెనకాల సుబ్బారావు గారు వాళ్ళ మిసెస్ సతీమణి ఇద్దరు మాత్రం, అమ్మమ్మ ఇద్దరు మాత్రమే ఉంటున్నారు. వాళ్ళకు తోడుగా నువ్వు కనుక ఉన్నట్టయితే మందిరంలో మనకు సేవా అవకాశం ఉంటుంది, ప్లస్ నువ్వు చదువుకోవడానికి ఇబ్బంది కూడా ఉండదు, రూమ్ రెంట్ కూడా అవసరం ఉండదు, కాబట్టి స్వామి సేవలు ఉంటూ నువ్వు చదువుకోవచ్చు అని చెప్పేసి రాజారావు గారు చెప్పడం జరిగింది. సో ఆ క్రమంలో మొట్టమొదటిసారిగా నేను మా నాన్నగారిని వెళ్ళి అడగడం జరిగింది. తర్వాత బూల రామారావు గారు కూడా మాకు రెగ్యులర్గా మా ఇంటికి వచ్చిపోతూ ఉంటారు సత్యసాయి భక్తులు. సో ఆ విధంగా అడిగినప్పుడు మా నాన్నగారు, సరే నాన్న నువ్వు మందిరంలో ఉండు, అక్కడ ఉంటే స్వామి సర్వీస్లో ఉంటుంది, నీకు ఒక మంచి అలవాట్లు అలవడతాయి, మంచి వాతావరణం ఉంటుంది అని చెప్పేసి నాన్నగారు ఒప్పుకోవడం. సో ఆ విధంగా ఎప్పుడైతే నాన్నగారు చెప్పారో అప్పటి నుంచి నేను బాబా మందిరంలో ఉండడం జరిగింది. నేను ఉన్నప్పుడు సుబ్బారావు గారు, తర్వాత అమ్మమ్మ, నేను ఉండేవాళ్ళం. ఎక్కువగా రాజారావు గారు చూసేవారు మందిరం యొక్క దాని నిర్వహణ. మాకు అప్పుడు కన్వీనర్గా చాలా కృష్ణమూర్తి గారు ఉండేవారు. ఇప్పుడు 95లో నేను చెప్పేది, 95లో చూసినట్టయితే మనకి ఇప్పుడున్న మందిరంలో ఇప్పుడు ఈ బాలవిహారం అనేది లేదు, వెనకాల కూడా వైద్య విహారం అనేది కూడా లేదు. అప్పుడు ఓన్లీ మందిరం ఉండేది. ఆ మందిరం కూడా ఇప్పుడున్న మందిరానికి లోపల మందిరం అన్నట్టు. ఇప్పుడు తర్వాత వెనకాల ఎక్స్టెన్షన్ చేశారు 3 గదులు, తర్వాత సైడ్స్ ఎక్స్టెన్షన్ చేశారు, తర్వాత ముందు ఒక 3 గదులు వరండా ఎక్స్టెన్షన్ చేశారు. అప్పుడు నేను ఉన్నప్పుడు పాత మందిరం ఉండేది. ఆ మందిరంలో కూడా స్వామివారిది ఇప్పుడు పైన మనకు లైబ్రరీలో ఉన్న మన స్వామివారి యొక్క మన పీఠం ఉండేది, ఏది మన గోపురాలు ఉండేది. తర్వాత మనకు ఎప్పుడైతే 95లో మొట్టమొదటిసారిగా మందిరాన్ని మన రాంప్రసాద్ గారు రావడం జరిగింది కన్వీనర్గా. వచ్చిన క్రమంలో మందిరాన్ని దీన్ని పెంచాలనే ఆలోచన అనేది మొట్టమొదటిసారిగా అప్పుడు రావడం జరిగింది. అదే సమయంలో ఆ రోజుల్లో మనకు మందిరంలో ముఖ్యంగా సత్యసాయి సేవా సంస్థలు ఎలా ఉండేవి అంటే, ప్రతి గురువారం బుల్లరాములు గారి ఇంటికాడ నగర సంకీర్తన భజన ఉండేది. మేము అక్కడ డిగ్రీ చదివేటప్పుడు ఫస్ట్ ఇయర్లో అక్కడ అటెండ్ అయ్యేవాడిని. తర్వాత ఆదివారం వచ్చేసరికి మందిరంలో మార్నింగ్ 9 to 10 భజన ఉండేది. సో ఆ విధంగా మేము అటెండ్ అయ్యేవాళ్ళము. ఎప్పుడైతే మనకు తర్వాత ప్రతి ఆదివారం కూడా ఒక 90 ప్యాకెట్లు నారాయణ సేవకి, అంటే అన్నము పప్పు కలిపి ఒక కవర్లో పెట్టేవాళ్ళము. కవర్లో పెట్టి ఒక 90 మంది నారాయణలకు రైల్వే స్టేషన్ దగ్గర అక్కడ పంపిణీ చేసేవాళ్ళం. నారాయణకి ప్యాకెట్ పంపిణీ ఉండేది. నేను ఆ సేవ సర్వీస్లో కూడా పాల్గొనేవాడిని. తర్వాత కొద్ది కాలం తర్వాత ఈ మనకు ఇక్కడ మెడికల్ సర్వీస్ చేస్తే బాగుంటుందనే ఉద్దేశంతో అప్పుడు డాక్టర్ రంగయ్య గారు, డాక్టర్ విశ్వనాథం గారు, డాక్టర్ రాజారావు గారు కలిపి మొట్టమొదటిసారిగా అలోపతి మెడిసిన్ మొట్టమొదటిసారిగా 95లో నేను అప్పటికి రావడం మందిరంలోకి వచ్చాను. వచ్చిన తర్వాత అది ప్రారంభమైంది. అప్పుడు మనకు మందిరం ఎదురుగా ఉన్న స్థలంలో అక్కడ బెంచ్లు వేసి టేబుల్స్ వేసి స్టార్ట్ చేసేవారు. తర్వాత దాంతోపాటుగా సైమల్టేనియస్గా హోమియోపతి కూడా స్టార్ట్ చేయడం జరిగింది. అప్పుడు హోమియోపతిలో కొప్పు ధనమూర్తి గారు ఉన్నారు, డివోటీ, ప్రస్తుతం స్వామిలో ఐక్యమయ్యారు. తర్వాత గెల్ల రాజేశ్వర్ గారు తర్వాత రావడం జరిగింది. సో ఆ విధంగా మొట్టమొదట వైద్య సేవా కార్యక్రమాలు ప్రారంభమైనాయి. నారాయణ సేవ, తర్వాత వైద్య సేవ. వైద్య సేవని ఇంకా కొంత విస్తృతం చేస్తూ తర్వాత మందిరాన్ని కూడా పెంచడం జరిగింది. మందిరాన్ని, నూతన మందిరాన్ని ఏర్పాటు చేసే క్రమంలో అంతకుముందు చిన్న చిన్న టైల్స్ తోటి ఉండేది మందిరం లోపల, గ్రానైట్ తోటి. తర్వాత మార్బుల్ తోటి రాజస్థాన్ నుంచి మార్బుల్స్ తీసుకొచ్చి మందిరాన్ని ఒక గోపురం, గాలి గోపురం ఏర్పాటు చేసుకోవడం, ముందు స్వామికి సంబంధించిన ఆర్చ్ ఏర్పాటు చేసుకుని ఇవన్నీ ఎక్స్టెన్షన్ కూడా తర్వాత ముందు దానికి సంబంధించిన ప్లాట్స్ కూడా అప్పుడు మనం ఉండేవి కావు, ఒకటే ప్లాట్ ఉండేది. సో ఆ క్రమంలో మందిరం డెవలప్మెంట్ క్రమంలో మొట్టమొదటిసారిగా గణేష్ మండపాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ గణేష్ మండపాన్ని ఏర్పాటు చేసి ఆ మండపాన్ని సంబంధించి ఆ ఏర్పాటు చేసే క్రమంలో మొట్టమొదటిసారిగా మనం ఇక్కడ యజ్ఞం చేయడం జరిగింది. నాకు తెలిసి మందిరంలో మనం ఎప్పుడైతే యజ్ఞం చేశామో అప్పటి నుంచి కూడా మందిరం అనేది డెవలప్మెంట్ అనేది పెరుగుతూ వచ్చింది. ఆ తర్వాత దాని పక్కనున్న 2 ప్లాట్స్ కూడా మనం సంస్థ తరఫున దాన్ని ఒకరు గిఫ్ట్గా ఇవ్వడం జరిగింది. ఒక 2 ప్లాట్లు కూడా మనం ఖరీదుగా తీసుకోవడం జరిగింది. తద్వారా ఆ ముందు ప్రాంతం కూడా పూర్తిగా మనకు మందిరం ఎక్స్టెన్షన్ ముందు కూడా జరగడం జరిగింది. ఆ తర్వాత చాలా చక్కగా మందిరం అభివృద్ధి కార్యక్రమాలు జరిగాయి. నేను ఇక్కడ 95 నుండి 99 వరకు ఉండడం జరిగింది. 97, 98లో తాతయ్య గారు ఇక్కడి నుంచి వెళ్ళిపోవడం జరిగింది. ఒక 6 నెలల కాలం పాటు పూర్తిగా అప్పుడు మరి తాతయ్య గారు వెళ్ళిపోయిన క్రమంలో స్వామికి ఆ ఆహారాన్ని, భోజనాన్ని ఇచ్చే అదృష్టం కూడా నాకు అప్పుడు స్వామి వారు ఇవ్వడం జరిగింది. అప్పుడు విశ్వేశ్వరరావు గారు అని ఇక్కడ దంపతులు ఉండేవాళ్ళ దగ్గరలో, వారు కూడా మధ్యాహ్న సమయంలో ఆహారాన్ని స్వామికి ప్రసాదాన్ని మార్నింగ్ ప్రసాదం కానీ మధ్యాహ్నం కానీ చేసేవారు. ఇకపోతే పూజా కార్యక్రమాలకు వస్తే బ్రాడ్వే కృష్ణ గారు పొద్దున్నే వచ్చి పూజలు చేసేవారు. అంతకుముందు తాతయ్య మందిరంలో చేసేవారు, గణపతికి చేసేవారు. ఎప్పుడైతే గణపతి పెట్టామో అప్పటి నుంచి బ్రాడ్వే కృష్ణ గారు మొదలవడం జరిగింది. వారు మార్నింగ్ గణేష్కు, తర్వాత స్వామివారికి అష్టోత్తరం మొత్తం కూడా కార్యక్రమాలు కృష్ణ గారు కూడా చేయడం జరిగింది. ఆ విధంగా మందిరంలో కార్యక్రమాలు జరుగుతున్న క్రమంలో నాకు డిగ్రీ అయిపోయింది. మందిరంలో సేవా కార్యక్రమాలు కూడా అంతకుముందు మనం ప్యాకెట్స్ ఉండేవి, తర్వాత దాన్ని విస్తృతపరిచారు. విస్తృతపరిచి ప్లేట్లలో పెట్టడం, అంటే అక్కడ టీబీకి సంబంధించిన ఒకటి లెఫ్ట్ సైడ్ గవర్నమెంట్ హాస్పిటల్ ఎదురుగా ఒకటి ఉండేది ఆఫీసు. ఆ ఆఫీసులో అక్కడ చింత చెట్టు కింద పేషెంట్స్కి డైరెక్ట్గా ఆహారం ఇక్కడ మందిరంలో తయారు చేసేది మేము. ఆ ఆహారం అంటే పప్పు, దాంట్లో ఏదైనా ఆకుకూర కానీ మామిడికాయ కానీ చింతకాయ కానీ ఏదో ఒకటి దాంతో పప్పు చేసేవాళ్ళము, రైస్ వండేవాళ్ళము. ఇక్కడి నుంచి అక్కడ తీసుకెళ్ళి అక్కడ తర్వాత సర్వింగ్ చేయడం అనేది, సర్వీస్ అనేది స్టార్ట్ కావడం జరిగింది. సో ఆ విధంగా మొట్టమొదట ప్యాకెట్లో ఉన్న రూపాన్ని నుంచి ప్లేట్ రూపంలోకి మారింది. తర్వాత ఇప్పుడు అది ప్రస్తుతం గవర్నమెంట్ హాస్పిటల్లో నిత్యాన్నదాన పథకం కింద రోజు సుమారుగా 450 మందికి రోజు స్వామి నిరంతర కార్యక్రమంగా దాన్ని తీసుకోవడం జరిగింది.
మెడికల్ సర్వీస్ చూసినట్టయితే ఒకప్పుడు ఓన్లీ మనకు మందిరం ఎదురుగా చిన్న టేబుల్ వేసి బెంచీలు వేసి పెట్టేవాళ్ళము. అప్పుడు ఒక 40-50 మంది పేషెంట్లు వచ్చేవాళ్ళు. తర్వాత అది వెనకాల మనకి చాలా కృష్ణమూర్తి గారి తర్వాత నెక్స్ట్ బూలరామరావు గారు రావడం, రామప్రసాద్ గారి తర్వాత బూలరామరావు గారు రావడం జరిగింది. బూలరామరావు గారు వచ్చిన తర్వాత కొంత కార్యక్రమాలు మళ్ళీ స్టార్ట్ చేసి చుట్టూ దీనికి ప్రహరీ గోడ ఉండేది కాదు అప్పుడు. ఈ ఖాళీ స్థలానికి కూడా ఈ 2 ఎకరాలు కూడా ప్రహరీ గోడ లేదు. అదే బూలరామరావు గారి హయాంలో చుట్టూ ప్రహరీ గోడ కట్టడం జరిగింది. తర్వాత వారి తర్వాత నెక్స్ట్ ఆర్ఎస్ఎన్ నరసీరావు గారు రావడం జరిగింది. ఆర్ఎస్ఎన్ నరసీరావు గారు వచ్చిన క్రమంలో ఇక్కడ మరి ఈ ఇటు సైడు మనకు బుల్లరామరావు హయాంలోని బాలవిహార్ ఏర్పాటు చేయడం జరిగింది. నరసీరావు గారి హయాంలో వెనకాల ఉన్న మెడికల్ సేవకు సపరేట్గా మనకు బిల్డింగ్ కావాలి, ఎందుకంటే పేషెంట్లు ఎక్కువ అవుతున్నారు. అది ఇంతకుముందు ఒక ఆదివారమే ఉండేది సాయంత్రం టైంలో, దాన్ని గురువారానికి మరియు ఆదివారానికి 2 రోజులు పొడిగించడం జరిగింది. అంతేకాకుండా మన సస్య ఆర్గనైజేషన్ తరఫున కోన వెంకటేశ్వరరావు గారికి కూడా మెడికల్ సర్వీస్ ఉండేది. అక్కడ మెడికల్ సర్వీస్ కూడా మనమే, అంటే వాళ్ళు దాతలుగా వాళ్ళు ఉండేవాళ్ళు కానీ మెడిసిన్ డిస్ట్రిబ్యూషన్ కానీ లైన్లో కూర్చోబెట్టడం కానీ అవన్నీ కూడా సస్య ఆర్గనైజేషన్కే వారు అప్పచెప్పడం జరిగింది. ఆ సేవను కూడా కొనసాగించేవాళ్ళము. ముఖ్యంగా నేను ఈ మందిరంలో ఉన్న కాలంలో నారాయణ సేవ కార్యక్రమాలు కానీ తర్వాత మెడికల్ సర్వీసులో కానీ ఎక్కువగా పార్టిసిపేట్ చేసేవాడిని. ఆ విధంగా నాకు ఎప్పుడైతే ప్రాణి కృష్ణ గారు పరిచయం అయ్యారో అప్పటి నుంచి మందిరంలో డెకరేషన్ అనేది అంతకు ముందు పెద్దగా ఉండేది కాదు. ఎప్పుడైతే కృష్ణ గారు ఎంటర్ అయిన తర్వాత స్వామికి మందిరం ఎప్పుడైతే లోపల సపరేట్గా మనం ఏర్పాటు చేశామో లోపల మందిరాన్ని, ఆ మందిరానికి డెకరేషన్ చేయడం అనేది అప్పుడు ప్రాణి కృష్ణ గారి హయాంలో స్టార్ట్ అయింది. ఇక అప్పటి నుంచి కూడా మనం ప్రతి సంవత్సరం ప్రతి స్వామి బర్త్డేకి, తర్వాత ముక్కోటి ఏకాదశికి, తర్వాత మళ్ళీ శ్రీరామనవమికి ఎటువంటి పెద్ద పెద్ద కార్యక్రమం నిర్వహించినప్పుడల్లా మందిరంలో డెకరేషన్ చేసుకోవడం అనేది ఆనవాయితీగా వస్తూ ఉంది. ఆ విధంగా కృష్ణ గారితో నేను డెకరేషన్లో కూడా పార్టిసిపేట్ చేశాను. నేను అట్లా 99 వరకు కూడా నేను కార్యక్రమం నిర్వహించాను. 99లో నాకు బిఎడ్ చేయడానికి నిమిత్తమై నేను హైదరాబాద్ వెళ్ళిపోవడం జరిగింది. తాతయ్య గారు కూడా వెళ్ళిపోయారు. వారి తర్వాత సుధాకర్ గారని ఇక్కడ కూచిపూడి సుధాకర్ గారు ఇక్కడ వారు ఉండడం జరిగింది. నేను ఆ టైంలో వాళ్ళు వచ్చారు, మేము వెళ్ళిపోయాము. తర్వాత మరి నాకు ఒక 3 సంవత్సరాలు నేను హైదరాబాద్లో నేను చదువుకోవడం జరిగింది. అక్కడ అల్వాల్ సమితిలో ఇక్కడి నుంచి ఇక్కడ చేసిన అనుభవంతో అక్కడ అల్వాల్ సమితితోటి నేను సేవదలుగా అక్కడ పనిచేసేవాడిని. అక్కడ ఉండే సమితితోటి, అక్కడ వెంకటాపురం సమితితోటి, అల్వాల్ సమితితోటి కూడా నాకు మంచి సత్సంబంధాలు ఉన్నాయి. అక్కడ జరిగే సేవా కార్యక్రమాల్లో నేను తరచుగా పార్టిసిపేట్ చేసేవాడిని. ఆ బీఈడి చేసే సమయంలో ఆ సమితితోటి ఉన్నాను. తర్వాత 2002లో నాకు ఉపాధ్యాయుడిగా ప్రభుత్వ ఉపాధ్యాయుడిగా నాకు స్వామి యొక్క ఆశీర్వాదంతో మళ్ళీ నేను ఇక్కడ ఉపాధ్యాయుల ఉద్యోగంలో జాయిన్ కావడం జరిగింది. జాయిన్ అవగానే తర్వాత అప్పటి నుంచి మళ్ళీ Khammam మందిరంలోకి రెగ్యులర్గా రావడం, ప్రతి ఆదివారం జరిగే కార్యక్రమాల్లో గతంలో ఏ విధంగా అయితే పార్టిసిపేట్ చేశానో అదేవిధంగా మళ్ళీ కార్యక్రమాలు పార్టిసిపేట్ చేయడం మొదలవడం జరిగింది. 2005-6 క్రమంలో మా పాప చదువుల నిమిత్తమై మనం మా ఊరు గొల్లచేర్ల నుంచి ఇక్కడికి మళ్ళీ నేను షిఫ్ట్ కావడం జరిగింది ప్రకాష్ నగర్కి. ఇక ఎప్పుడైతే ప్రకాష్ నగర్కి వచ్చానో అప్పటి నుంచి మళ్ళీ సేవా కార్యక్రమాల్లో ప్రతి ఆదివారం ఉదయం నగర సంకీర్తన, తర్వాత అప్పుడు మనకు ఈ ఉచిత ఆహార భోజనం సదుపాయం మనకి మందిరం మన రైల్వే స్టేషన్ ఎదురుగా ఉండేది, అక్కడ పార్టిసిపేట్ చేయడం. తర్వాత ఉదయం కోనా గారి మెడికల్ సర్వీస్లో 10 నుంచి 11 వరకు చేయడం. తర్వాత దాని తర్వాత నెక్స్ట్ మళ్ళీ సాయంత్రం పూట రాగానే మరి మందిరంలో మెడికల్ సర్వీస్ 4 to 6 ఉండేది. తర్వాత 6 to 7 భజన కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసేవారు. ఈ విధంగా చేస్తున్న క్రమంలో మనకు 2006-7లో మనకు ఇక్కడ మనకు మందిరం నుంచి కూడా మనకు మొబైల్ మెడికల్ సర్వీస్ అని చెప్పేసి కొత్త కార్యక్రమాన్ని కూడా వాళ్ళు రాష్ట్ర వ్యాప్తంగా మొబైల్ మెడికల్ సర్వీసు పుట్టపర్తిలో ఏర్పాటు చేయడం, మన సమితిని కూడా ఏర్పాటు చేయాలనే సంకల్పం చేయడం జరిగింది. అప్పుడు మన అధ్యక్షుడు జిల్లా అధ్యక్షుడు దమ్మలపాటి సుధాకర్ గారు. తర్వాత దాని క్రమంలో కూడా మొబైల్ మెడికల్ వ్యాన్ సర్వీస్ కూడా నేను ఒక 6 నెలలుగా పూర్తిగా ప్రతి ఆదివారం కూడా వివిధ గ్రామాలకు, ముఖ్యంగా మనకు అప్పుడు వైరా ఉండేది, తర్వాత సత్తుపల్లి ఉండేది, తర్వాత మణుగూరు ఉండేది, తర్వాత వరరామచంద్రపురం, తర్వాత ఇక్కడ నెలకొండపల్లి మండలం ఒక విలేజ్ ఉండేది. ఈ విధంగా అన్ని విలేజ్లో కూడా ప్రతి వారం 5 విలేజ్లు ఉండేవి మనకు. ఈ 5 విలేజెస్ 5 వారాలు అంటే నెలకు 5 వారాలు, ఆ విధంగా ఒక 6 నెలల పాటు ఉచిత మెడికల్ వైద్య సేవకి నేను ఇన్ఛార్జిగా పనిచేయడం జరిగింది. చేసిన క్రమంలోనే నాకు జిల్లాలో కూడా మెడికల్ ఇన్ఛార్జిగా అంటే రాజారావు గారు తదనంతరం మనకు జిల్లా మెడికల్ ఇన్ఛార్జ్ కూడా మాకు సమితి తరఫున స్వామివారి అవకాశం ఇవ్వడం జరిగింది. ఆ విధంగా సర్వీస్ కార్యక్రమాల్లో పార్టిసిపేట్ చేస్తూ జరుగుతున్న క్రమంలో ఆ విధంగా సర్వీస్ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేస్తూ నేను సేవా కార్యక్రమాల్లో చేస్తున్నాను. సాయం మనకి మెడికల్ సర్వీస్ అనంతరం నేను బ్యాంక్ కాలనీలో ఇక్కడ రెంట్కు ఉండడం జరిగింది. అక్కడికి మాకు ఈశ్వరాంబ వృద్ధాశ్రమం చాలా దగ్గరగా ఉండేది కాబట్టి అక్కడ సమితిలో జరిగే ఆ వారం సంబంధించిన కార్యక్రమాల్లో కూడా చాలా చురుకుగా పార్టిసిపేట్ చేసే అవకాశాన్ని స్వామివారు మాకు ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా మొట్టమొదటిసారిగా నిత్యాన్నదాన పథకంలో కూడా మనకి రోజు కూడా ఉదయం పూట రోగుల సహాయకులకు కూపన్లు ఇచ్చే కార్యక్రమం కూడా మొదటి వారం మొదటగా నేను ఆ సేవా కార్యక్రమంలో పాల్గొనడానికి స్వామివారి అవకాశం ఇవ్వడం జరిగింది. తదనంతరం ఎక్కువగా ఆదివారం జరిగే కార్యక్రమాల్లో నిత్యాన్నదాన కార్యక్రమం మొదలు, తర్వాత సాయంత్రం మెడికల్ సర్వీసు జరిగే కార్యక్రమాలు, సాయంత్రం పూట జరిగే కార్యక్రమాలు, భజన కార్యక్రమాల్లో కూడా అప్పటి నుంచి రెగ్యులర్గా పాల్గొనడం. ముఖ్యంగా మెయిన్గా ముఖ్యమైన పండుగలప్పుడు స్వామివారి జయంతోత్సవాలు, తర్వాత స్వామివారి జన్మదినోత్సవాలు, తర్వాత ముక్కోటి ఏకాదశి అప్పుడు పులికృష్ణ గారితో కలిసి డెకరేషన్లో, మందిరంలో ఒకటా జరిగే డెకరేషన్లో పాల్గొనడంలో ఎక్కువగా నేను పార్టిసిపేట్ చేసేవాడిని. ఒకవైపు మెడికల్ సర్వీసు, ఒకవైపు మందిరంలో డెకరేషన్ సర్వీస్లో కూడా ఎక్కువ స్వామి నాకు అవకాశం ఇవ్వడం జరిగింది. ఈ విధంగా నాకు ఎన్ని సంవత్సరాలుగా స్వామివారు నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు స్వామివారికి ఎల్లవేళలా కృతజ్ఞతై ఉండి, స్వామివారు నాకు ఇంకా భవిష్యత్తులో అనేక కార్యక్రమాల్లో కూడా పార్టిసిపేట్ చేయడానికి అవకాశం చేయాలని స్వామివారిని కోరుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు స్వామివారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. Thank you Sai.